Welcome to Srikanth Trader Telugu. Guys, ఈ రోజు కంటెంట్ ఏముండదు, జస్ట్ బిగినర్స్ ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మన సైడ్ నుండి ఒక స్మాల్ అవేర్నెస్ మన బిగినర్స్ అందరికీ ఇద్దాం అనుకుంటున్నాను. ట్రేడింగ్ గురించి, స్టాక్ మార్కెట్ గురించి జస్ట్ అవేర్నెస్ కోసం వీడియో చేస్తున్నాను. ఎవరైతే కంటెంట్ అనుకొని ఈ వీడియో క్లిక్ చేశారో వాళ్ళు ఇప్పుడే ఎగ్జిట్ అయిపోవచ్చు. అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ట్రేడింగ్ అంటే ఏంటి, దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, బిగినర్స్ ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఒక బిగినర్ ట్రేడింగ్ లోకి రావచ్చా, స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకొని దాంట్లో మనీ సంపాదించడం ఎలా అండ్ రెగ్యులర్ ఇన్కమ్ పాసిబుల్ అవుతుందా, వీటన్నిటి గురించి ఈ వీడియోలో ఇన్ డెప్త్ గా క్లియర్ గా ఒక బిగినర్ కు అర్థమయ్యేటట్టు ఒక రోడ్ మ్యాప్ అయితే మీకు చెప్తాను గైస్. సో ఎందుకంటే బిగినర్స్ చాలా మంది ట్రేడింగ్ లోకి వస్తున్నారు, కానీ వితౌట్ నాలెడ్జ్, అసలు నాలెడ్జ్ లేకుండా, బేసిక్స్ నేర్చుకోకుండా, ఈ technical analysis, fundamental analysis, price action patterns ఇవేవి నేర్చుకోకుండా డైరెక్ట్ మార్కెట్ లోకి వచ్చి డైలీ ట్రేడింగ్ చేస్తూ చాలా మంది లాస్ అవుతున్నారు. సో ఎవరైతే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో, మన యూట్యూబ్ ఫ్యామిలీ ఉందో, వీళ్ళందరికీ నేను ఒక చిన్న అవేర్నెస్ ఇద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళందరూ అనవసరంగా స్టాక్ మార్కెట్ కి వచ్చి ట్రేడింగ్ చేస్తూ నాలెడ్జ్ లేకుండా మనీ లాస్ చేసుకోవడం ఎందుకు? అందుకే నా సైడ్ నుండి ఒక చిన్న అవేర్నెస్ ఇస్తూ వాళ్ళ మనీని లాస్ చేసుకోకుండా ఉండేందుకు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. గైస్, మన ఛానల్లో రీసెంట్ గానే 200 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. నెక్స్ట్ 1K subscribers target ఇస్తున్నాను. మీరు అనుకుంటే పెద్ద మ్యాటర్ కాదు ఈ 1K subscribers complete కావడానికి. సో తొందరలోనే 1K subscribers ని కంప్లీట్ చేస్తారని చిన్న హోప్ తో అడుగుతున్నాను. So let's make it 1K subscribers guys. So మనం వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ ట్రేడింగ్ అంటే ఏంటి, దీని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ట్రేడింగ్ అంటే మనం ప్రాక్టికల్ గా కాకుండా జస్ట్ థియరిటికల్ గా ఒక బిగినర్ కి అర్థమయ్యే లెవెల్లో ఈజీగా మాట్లాడుకుందాం గైస్. ఎందుకంటే బిగినర్స్ ని మైండ్ లో పెట్టుకొని, చాలా మంది బిగినర్స్ మన వీడియో చూస్తున్నారు కాబట్టి వాళ్ళని మైండ్ లో పెట్టుకొని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఎవరైనా ఎక్స్పీరియన్స్ ట్రేడర్స్ ఉన్నా సరే ఈ వీడియో చూడడానికి ప్రయత్నించండి. సో ఫస్ట్ ట్రేడింగ్ అంటే ఏంటి అంటే, ట్రేడింగ్ అంటే ఏంటి తెలుసుకునే ముందు ఫస్ట్ స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకోవాలి మనం. అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి అంటే మన ఇండియాలో ఉన్న అన్ని కంపెనీస్ ఏవైతే చిన్న కంపెనీస్ కానీ పెద్ద కంపెనీస్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అవుతాయి. సో ఈ స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అయిన కంపెనీస్ అన్నిటిని సెబీ గైడ్ చేస్తుంది. సో ఈ కంపెనీస్ లో ఏదైనా ఫ్రాడ్ జరుగుతుందా, ఏదైనా మిస్టేక్ జరుగుతుందా, ఏమైనా మోసం జరుగుతుందా, ఈ కంపెనీస్ నుండి ఏ మిస్టేక్ జరగకుండా ఈ సెబీ ఒక కన్నేసి ఉంచుతుంది. అంటే ఎప్పుడైతే ఈ కంపెనీస్ లో మన చిన్న రీటైలర్ ట్రేడర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ తమ డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే ఈ కంపెనీస్ ఏమైనా వాళ్ళని మోసం చేస్తున్నాయా, ఏమైనా చీట్ చేస్తున్నాయా, వీటన్నిటిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఈ కంపెనీస్ లో ఉన్న షేర్ వాల్యూ గానీ స్టాక్ వాల్యూ గానీ ఇవన్నీ ఉంటాయి కదా. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళందరూ ఈ కంపెనీస్ లో తమ డబ్బుని ఇన్వెస్ట్ చేస్తూ లాంగ్ టర్మ్ హోల్డ్ చేస్తూ, అంటే ఒక 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ ఈ విధంగా హోల్డ్ చేస్తూ లాంగ్ పీరియడ్ లో ఎక్కువ ప్రాఫిట్స్ రావడానికి, తమ వెల్త్ ని గ్రో చేసుకోవడానికి ఈ స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తారు. అదే విధంగా ఇప్పుడు ఇన్వెస్టర్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఈ ఇన్వెస్టర్స్ ఏంటి అంటే లాంగ్ పీరియడ్ లో ఎక్కువ ప్రాఫిట్స్ గెయిన్ చేయడానికి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. కానీ ట్రేడింగ్ అంటే ఏంటి, ఈ రోజే ఏదైనా స్టాక్ ని కొని ఈ రోజే అమ్మినాం అనుకోండి, సో అక్కడ మనకి ప్రాఫిట్ కానీ లాస్ కానీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఒక రిలయన్స్ స్టాక్ 100 రూపీస్ ఉంది అనుకుందాం. 100 రూపీస్ కి కొన్నాం మార్నింగ్ కానీ ఏదో ఒక పర్టికులర్ టైంలో 100 రూపీస్ కి రిలయన్స్ షేర్ ని కొన్నాం. ఆఫ్టర్ సమ్ టైం ఆ రిలయన్స్ షేర్ వాల్యూ 110 రూపీస్ కి వెళ్ళింది. అప్పుడు మనం సెల్ చేసాం. సో అక్కడ మనకేంటి, 100 కి కొన్నాం, 110 కి అమ్మాం. సో ఇక్కడ మనకి 10 రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. ఇలా సేమ్ డే లో కొని సేమ్ డే లో అమ్మడం, లేదా ఈ రోజు కొని ఒక 1 వీక్ తర్వాత అమ్మడం, లేదా 1 మంత్ తర్వాత అమ్మడం, ఇలా చేస్తే దీన్ని ట్రేడింగ్ అంటాం. ఈ ట్రేడింగ్ లో కూడా మనకి చాలా రకాలు ఉన్నాయి. ఇంట్రాడే అని, పొజిషన్ ట్రేడింగ్ అని, స్వింగ్ ట్రేడింగ్ అని, స్కాల్పింగ్ అని, ఈ విధంగా చాలా ఉన్నాయి. ఈ ట్రేడింగ్ నేమ్స్ ఏంటి అంటే జస్ట్ టైం ని బట్టి ఈ నేమ్స్ చేంజ్ అవుతా ఉంటాయి. ఇప్పుడు స్కాల్పింగ్ అనుకోండి, స్కాల్పింగ్ అంటే ఏదైతే మనం షేర్ కొన్నామో అది విత్ ఇన్ 1 మినిట్ కానీ, within 10 minutes, within 15 minutes, ఈ విధంగా మ్యాక్స్ ఒక 15-20 మినిట్స్ లో అమ్మామనుకోండి, అది మనం స్కాల్పింగ్ గా అనుకుంటాం. అదే స్వింగ్ ట్రేడింగ్ అంటే ఈ రోజు కొని ఒక 1 వీక్ తర్వాత అమ్మడం కానీ, ఒక 2 వీక్స్ తర్వాత అమ్మడం కానీ, ఈ విధంగా కొన్ని ఎక్కువ రోజులు హోల్డ్ చేసి అమ్మామనుకోండి, దాన్ని మనం స్వింగ్ ట్రేడింగ్ అనుకుంటాం. 3 months, 4 months, 5 months, 6 months లేదా 1 ఇయర్ వరకు హోల్డ్ చేసే దాన్ని పొజిషనల్ ట్రేడింగ్ అనుకుంటాం. సో అర్థమైంది కదా ఈ ట్రేడింగ్ ఎన్ని రకాలుగా ఉంటుందని. అండ్ మన ఇండియాలో మొత్తం 148 క్రోర్స్ అంటే 148 కోట్ల మంది ఉన్నారు. వీళ్ళందరిలో యాక్టివ్ గా ఉన్న ట్రేడర్స్ అండ్ ఇన్వెస్టర్స్ నెంబర్ ఎంతో తెలుసా? జస్ట్ 4%. అండ్ దాంట్లో కూడా మన తెలుగు కమ్యూనిటీ వాళ్ళు అంటే తెలంగాణ వాళ్ళు అవ్వచ్చు, ఆంధ్ర వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళు ఎంత ఉన్నారో తెలుసా? జస్ట్ 3%. అంటే అర్థం చేసుకోండి స్టాక్ మార్కెట్ యొక్క ఇంపార్టెన్స్ ఎంత వరకు ఉంది మన తెలుగు కమ్యూనిటీలో. అండ్ దీంట్లో కూడా గుజరాత్ గానీ, మహారాష్ట్ర గానీ, ఉత్తరప్రదేశ్ గానీ, ఈ స్టేట్ పీపుల్స్ ఏదైతే ఉన్నారో వీళ్ళు ట్రేడింగ్ గురించి, ఇన్వెస్ట్మెంట్ గురించి, ఈ స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకుంటూ వేలు లక్షలు కోట్లు సంపాదిస్తుంటే మన తెలుగు వాళ్ళు మాత్రం ఇది ఇంకా గ్యాంబ్లింగ్ అని, ఇది ఒక జూదం అని, ఇది ఒక బెట్టింగ్ లాంటిదని, స్టాక్ మార్కెట్ అంటే ఒక భూతం లాగా ట్రీట్ చేస్తూ ఇంకా వెనకే ఉండిపోతున్నారు. సో మన తెలుగు కమ్యూనిటీ వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. అండ్ ట్రేడింగ్ అనేది రెగ్యులర్ ఇన్కమ్ కాదు, దీంట్లో ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అది మార్కెట్ పైన డిపెండ్ అయి ఉంటుంది, మన స్కిల్ పైన డిపెండ్ అయి ఉంటుంది, మన నాలెడ్జ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఎవరైనా సరే ట్రేడింగ్ చేయాలనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఫస్ట్ స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోండి. అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, దాంట్లో అమౌంట్ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సో ఇట్లాంటి విషయాలు నేర్చుకొని స్టాక్ మార్కెట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాతనే మీరు ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే నాకు క్విక్ ప్రాఫిట్స్ రావాలి, నేను ఎప్పుడైతే బై చేస్తానో నాకు ఇమ్మీడియట్ గా ప్రాఫిట్స్ రావాలి, ఈ విధంగా ఆలోచిస్తూ ట్రేడింగ్ చేస్తారు. సో ఎప్పుడైనా సరే స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్టింగ్ అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాంట్లో ప్రాఫిట్స్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ డైలీ ట్రేడింగ్ చేస్తూ ఎక్కువ ప్రాఫిట్స్ ఆశిస్తే లాస్ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. అందుకే ట్రేడింగ్ చేసేటప్పుడు ఎక్కువ గ్రీడీనెస్ వద్దు, ఎక్కువ ఆశ వద్దు. మీ ఎంతైతే క్యాపిటల్ ఉంటుందో ఆ క్యాపిటల్ మీద జస్ట్ 1% కానీ 2% కానీ రిటర్న్స్ వచ్చినా సరే, ప్రాఫిట్స్ వచ్చినా సరే మీరు హ్యాపీగా ఎగ్జిట్ అయిపోవచ్చు. ఎందుకంటే మనం ట్రేడింగ్ చేసేటప్పుడు 1:2 రేషియోలో ట్రేడింగ్ చేస్తుంటాం కదా. సో ఎవరైనా సరే పెద్ద పెద్ద ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ 1:2 రేషియో కానీ 1:3 రేషియో కానీ దీంట్లో మాత్రమే ట్రేడ్ చేసుకుంటారు. కానీ మన చిన్న చిన్న ట్రేడర్స్ అంటే తక్కువ క్యాపిటల్ ఉన్న వాళ్ళు, చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు, బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు 5% 10% ప్రాఫిట్స్ కోసం వెయిట్ చేస్తారు. క్యాపిటల్ చిన్నగా ఉంటుంది, ఎక్కువ రిటర్న్స్ కోసం వెయిట్ చేస్తారు. సో వచ్చిన ప్రాఫిట్స్ కూడా మళ్ళీ లాస్ లోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే బిగినర్ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో, చిన్న ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ గ్రీడీనెస్ అంటే నాకు 5% 10% ప్రాఫిట్స్ కావాలి అని వెయిట్ చేస్తూ వచ్చిన ప్రాఫిట్స్ ని కూడా బుక్ చేసుకోకుండా ఉన్న ప్రాఫిట్స్ కూడా ఇంకా లాస్ లోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో చిన్న ఇన్వెస్టర్స్, చిన్న ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో దీని వల్లనే, ఇదే కారణంగా ఈ గ్రీడీనెస్ వల్లనే చాలా మంది లాస్ అవుతున్నారు. సో ఎప్పుడైనా సరే ట్రేడింగ్ చేసేటప్పుడు 1:2 గానీ 1:3 గానీ strict stop loss and target maintain చేయండి. జస్ట్ 1:2 రేషియో మనకి టార్గెట్ హిట్ అయినా సరే హ్యాపీగా ఎగ్జిట్ అయిపోదాం. ఈ విధంగా మనం డిసిప్లిన్ గా ట్రేడింగ్ చేస్తే మనకు కూడా ప్రాఫిట్స్ వస్తాయి. అండ్ పెద్ద పెద్ద ట్రేడర్స్ ఏం చేస్తారంటే 1% రూల్ ని ఫాలో అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మంది ఉన్నారనుకోండి, 100 మంది ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న 1 lakh తోని ట్రేడింగ్ చేస్తూ 5%, 10%, 20% ఈ విధంగా రిటర్న్స్ తీసుకోవడానికి ట్రై చేస్తుంటారు. కానీ అక్కడ ఏమవుతుందంటే ఆల్రెడీ 2-3% ప్రాఫిట్ వచ్చింది, కానీ ఇంకా ప్రాఫిట్ ని బుక్ చేయకుండా 5% రావచ్చు, ఇంకా 10% రావచ్చు అని అలాగే గ్రీడీనెస్ తో వెయిట్ చేస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఉన్న కాస్త 2-3% ప్రాఫిట్ కూడా మళ్ళీ లాస్ లోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో 100 మంది ఉన్నారనుకోండి, ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయలు ట్రేడింగ్ చేస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే 5-10% రిటర్న్స్ కోసం వెయిట్ చేస్తారు. కానీ ఒక పెద్ద trader with 100 crores capital అతను ఏం చేస్తారంటే జస్ట్ 1% రిటర్న్ వచ్చినా సరే ఎగ్జిట్ అయిపోతాడు. 100 crores లో 1% అంటే ఎంత? 1 crore. So అతను ఏం చేస్తాడు, 100 crores capital తో ట్రేడింగ్ చేస్తూ జస్ట్ 1% రిటర్న్ వచ్చినప్పుడు అంటే 1 crore profit వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోతాడు. బట్ ఇక్కడ వీళ్ళు మన 100 మెంబర్స్ ఏం చేస్తారు, ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయలు క్యాపిటల్ ఉంటుంది. సో 1,00,000 రూపాయలు 1% అంటే ఎంత? 1000 రూపాయలే కదా. ఈ 1000 రూపాయలు మనకి చాలా చిన్నగా అనిపిస్తుంది. అందుకే 2000 3000 ప్రాఫిట్ వస్తుందా అని వెయిట్ చేస్తారు. చివరికి ఆ వచ్చిన ప్రాఫిట్ ని కూడా బుక్ చేసుకోకుండా లాస్ లోకి వెళ్ళిపోతారు. సో వీళ్ళందరూ ఈ 100 మంది దగ్గర ఉన్న 1,00,000 రూపాయలు 100 crores capital తో ఎవరైతే ట్రేడ్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా మనం డిసిప్లిన్ లేకుండా ట్రేడ్ చేస్తే లాస్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఒక డిసిప్లిన్ తో 1% కానీ 2% కానీ రిటర్న్స్ వచ్చినప్పుడు ప్రాఫిట్స్ బుక్ చేసుకోండి గైస్. సో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాపర్ నాలెడ్జ్ లేకుండా ట్రేడ్ చేయవద్దు. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే అసలు బేసిక్స్ అంటే ఏంటో తెలియదు, స్టాక్ మార్కెట్ అంటే ఏంటో తెలియదు, ట్రేడింగ్ అంటే ఏంటో తెలియదు, ఇవన్నీ తెలియకుండా డైరెక్ట్ ఇంట్రాడే ట్రేడింగ్ నుండి స్టార్ట్ చేస్తారు. డైరెక్ట్ పెద్ద క్యాపిటల్ తో ట్రేడింగ్ స్టార్ట్ చేస్తారు. సో లాస్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ స్టాక్ మార్కెట్ బేసిక్స్ నేర్చుకోండి, టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకోండి, ఫండమెంటల్ అనాలిసిస్ నేర్చుకోండి, స్టాప్ లాస్ అంటే ఏంటి, టార్గెట్ అంటే ఏంటి, ట్రెండ్ లైన్ అంటే ఏంటి, చార్ట్స్ అంటే ఏంటి, అసలు మార్కెట్ సైకాలజీ ఏంటి, మార్కెట్ ని ఎలా అనలైజ్ చేయాలి, వీటన్నిటి గురించి పర్ఫెక్ట్ గా నేర్చుకున్న తర్వాత మీరు పేపర్ ట్రేడింగ్ చేయాలి. ఈ పేపర్ ట్రేడింగ్ లో ఒక 1 month 2 months practice చేసిన తర్వాత ఓకే నాకు మార్కెట్ గురించి ఒక బేసిక్ నాలెడ్జ్ వచ్చింది, నేను ట్రేడ్ చేయగలుగుతా అనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది కదా, అప్పుడు మీరు రియల్ మనీతో ట్రేడింగ్ స్టార్ట్ చేయండి. ఆ రియల్ మనీతో కూడా మీరు ఫస్ట్ టైం ఏం చేస్తారంటే చిన్న క్యాపిటల్ తో ట్రేడింగ్ స్టార్ట్ చేయండి. సో మీరు కంప్లీట్ గా ఒక 6 months కానీ 1 year కానీ ఈ స్టాక్ మార్కెట్ గురించి కంప్లీట్ గా నేర్చుకున్న తర్వాత అప్పుడు రియల్ మనీతో స్టార్ట్ చేయండి గైస్. ఇండియన్ మార్కెట్ లో ఓన్లీ ఇండియా వైజ్ గానే ఉంటుంది, కానీ క్రిప్టో మార్కెట్ వరల్డ్ వైడ్ లో ఉంటుంది. సో ఈ క్రిప్టో మార్కెట్ లో ఇండియన్ మార్కెట్ కంటే ఎక్కువ వోలాటిలిటీ ఉంటుంది, లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా చాలా క్విక్ గా ఉంటుంది. సో వాళ్ళ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో ట్రేడింగ్ గురించి నాలెడ్జ్ లేనిది వాళ్ళు డైరెక్ట్ క్రిప్టోలో కూడా ట్రేడింగ్ చేస్తూ తెలియక చేసిన ఒక మిస్టేక్ వల్ల వచ్చిన లాస్ ని కవర్ చేసుకోవడానికి వాళ్ళకున్న ఆస్తుల్ని కూడా అమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే ట్రేడింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా నేర్చుకున్న తర్వాత స్టార్ట్ చేయండి గైస్. సో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటే, స్టాక్ మార్కెట్ గురించి బేసిక్స్ నేర్చుకున్న తర్వాత పేపర్ ట్రేడింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను డైరెక్ట్ స్టాక్ మార్కెట్ లో రియల్ మనీతో ట్రేడింగ్ చేయాలి అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ చిన్న క్యాపిటల్ తో స్టార్ట్ చేయండి. లాస్ వస్తే ఓకే, లాస్ ని యాక్సెప్ట్ చేయండి, కానీ రివెంజ్ ట్రేడ్లు తీసుకోకండి, ఓవర్ ట్రేడింగ్ తీసుకోకండి. ఈ ఓవర్ ట్రేడింగ్ వల్ల, రివెంజ్ ట్రేడింగ్ వల్ల ఇంకా ఎక్కువ లాస్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంది, మీ క్యాపిటల్ మొత్తం లాస్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో డైలీ ఒక 2 ట్రేడ్స్ కానీ 3 ట్రేడ్స్ కానీ లిమిట్ పెట్టుకోండి, ఒక రూల్ పెట్టుకోండి, ఎగ్జాక్ట్ గా రూల్ ని ఫాలో అవ్వండి. అండ్ ఇంకోటి ఏంటంటే బిగినర్స్ తర్వాత తెలియక ట్రేడింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే, బయట నాకు కొంత మనీ ఇస్తే నేను ఎప్పుడు బై చేయాలి, ఎప్పుడు సెల్ చేయాలి ఈ విధంగా చెప్తానని కొంతమంది బయట ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళని టిప్ ప్రొవైడర్ అంటారు. ఈ టిప్ ప్రొవైడర్ ద్వారా కూడా ట్రేడింగ్ చేస్తూ లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఎప్పుడైనా సరే టిప్ ప్రొవైడర్స్ కానీ బై సెల్ చేయాలి అని చెప్పే వాళ్ళని కానీ ఇట్లాంటి వాళ్ళని నమ్మకండి. ఇప్పుడు యూట్యూబ్ లో కూడా చాలా మంది డైలీ ప్రాఫిట్స్ చూపిస్తుంటారు బిగినర్స్ ని అట్రాక్ట్ చేయడానికి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పెద్ద క్యాపిటల్ తోని ట్రేడింగ్ చేస్తూ జస్ట్ వన్ డేలో వచ్చిన ప్రాఫిట్ అప్పుడప్పుడు వస్తుంది కదా, ఒకటేసారి 2000, 3000, 5000, 10,000 ఆ విధంగా ప్రాఫిట్ వస్తుంది కదా. అట్లాంటి వీడియోస్ ని మన యూట్యూబ్ లో పోస్ట్ చేస్తున్నారు. దాన్ని చూసి మన బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. అరే స్టాక్ మార్కెట్ నుండి ఇంత ఈజీగా 2000, 5000, 10,000 ఇంత ఈజీగా సంపాదించవచ్చా అని ఈ విధంగా సంపాదించవచ్చు అనుకుని వాళ్ళు కూడా ట్రేడింగ్ లోకి ఎంటర్ కావడం జరుగుతుంది. కానీ రియాలిటీ అది కాదు ఫ్రెండ్స్. ట్రేడింగ్ లో స్టాక్ మార్కెట్ లో ఉన్న రియాలిటీ అది కాదు. మనం 10 సార్లు ట్రేడింగ్ చేస్తే ఒకసారి ప్రాఫిట్ వస్తే 9 సార్లు లాస్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంది, without knowledge, without proper risk management లేకుంటే. సో ఎప్పుడైనా సరే ఏ యూట్యూబర్ చెప్పినా, ఎంత పెద్ద ప్రో ట్రేడర్ చెప్పినా సరే మీరు డైరెక్ట్ ట్రేడింగ్ స్టార్ట్ చేయకుండా వాళ్ళు చెప్పిన స్ట్రాటజీస్ కానీ వాళ్ళు చెప్పిన టిప్స్ కానీ ఫాలో అవ్వకుండా వాళ్ళు చెప్పినవి జస్ట్ వినండి, అవి బ్యాక్ టెస్ట్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, వాటి గురించి అర్థం చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు రియల్ మనీతో ట్రేడింగ్ చేయండి గైస్. సో గైస్, నా పర్సనల్ అడ్వైస్ ఏంటి అంటే, మీరు ఒకవేళ ట్రేడింగ్ కు కొత్త అయితే, స్టాక్ మార్కెట్ కు కొత్త అయితే అసలు ట్రేడింగ్ లోకి రాకండి గైస్. ఎందుకంటే ఈ ట్రేడింగ్ నేర్చుకోవడానికి, ఈ ట్రేడింగ్ లో ప్రో కావడానికి చాలా టైం పడుతుంది, చాలా టైం వేస్ట్ అవుతుంది. అయినా సరే మీకు ట్రేడింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి, స్టాక్ మార్కెట్ అంటే ఇంట్రెస్ట్ ఉండి, నేర్చుకోవడానికి కొంచెం ఎక్కువ టైం పట్టినా సరే నాకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు ప్యాషన్ ఉంది, ట్రేడింగ్ నేర్చుకోవాలనే ప్యాషన్ ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ట్రేడింగ్ లోకి రావాలి గైస్. లేదంటే అసలు ట్రేడింగ్ లోకి రాకండి. ఈ ట్రేడింగ్ అంటే రిచ్ కావడానికి షార్ట్ కట్ కాదు, ఇది ఒక స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ డిసిప్లిన్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ సైకాలజీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు ట్రేడింగ్ లోకి వచ్చి గ్యాంబ్లింగ్ లాగా ఏదో బెట్టింగ్ లాగా చేస్తే 99% లాస్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వీళ్ళు ఫస్ట్ స్కిల్ నేర్చుకోండి, స్టాక్ మార్కెట్ బేసిక్స్ నేర్చుకోండి, ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేయండి, మీ సైకాలజీని డెవలప్ చేసుకోండి, స్టాక్ మార్కెట్ యొక్క బిహేవియర్ ని అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ నేర్చుకున్న తర్వాతే మీరు ట్రేడింగ్ లోకి అయితే ఎంట్రీ కండి గైస్. ఈ ట్రేడింగ్ లోకి రాకన్నా ముందు మీరు ఇన్వెస్ట్మెంట్ గురించి, ఈ ఎస్ఐపి గురించి, ఈ మ్యూచువల్ ఫండ్స్ గురించి, వీటి గురించి తెలుసుకొని వీటిలో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. వీటన్నిటి గురించి తెలుసుకుంటూ ఫస్ట్ మీ ఫౌండేషన్ ని స్ట్రాంగ్ చేసుకోండి. అంటే ఏదైనా ఇల్లు కట్టాలంటే ఫస్ట్ ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉంటేనే కదా ఇల్లు మొత్తం స్ట్రాంగ్ గా ఉంటుంది. సో అలాగే ఈ ఇన్వెస్ట్మెంట్ గురించి, మ్యూచువల్ ఫండ్స్ గురించి, ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ గురించి, వీటన్నిటి గురించి మీరు కంప్లీట్ గా నేర్చుకోండి. అప్పుడు మీకు ఒక 50% స్టాక్ మార్కెట్ అంటే ఏంటి అని మీకు అర్థమవుతుంది. సో అప్పుడు మీరు ట్రేడింగ్ గురించి ఇంకా ఈజీగా నేర్చుకోగలుగుతారు. అండ్ ట్రేడింగ్ లో కంపల్సరీ రిస్క్ మేనేజ్మెంట్ ని ఫాలో కావాలి. స్టాప్ లాస్ ని స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేయాలి. ఒకవేళ ప్రాఫిట్ వచ్చినా ఇంకా గ్రీడీతో, ఇంకా ఆశతో, ఇంకా ఎక్కువ పైకి వెళ్తుందిలే అనుకొని అలాగే వెయిట్ చేయొద్దు. వచ్చిన ప్రాఫిట్స్ తక్కువైనా సరే బుక్ చేసుకోండి గైస్. ఈ ట్రేడ్ కాకుంటే నెక్స్ట్ ట్రేడ్ లో మళ్ళీ ప్రాఫిట్ చేయొచ్చు, కానీ వచ్చిన ప్రాఫిట్ ని మళ్ళీ లాస్ లోకి తీసుకోలేం కదా మనం. ఆ వచ్చిన ప్రాఫిట్ ని కూడా బుక్ చేసుకోకుండా ఇంకా ఎక్కువ లాస్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకా మెంటల్ గా డిస్టర్బ్ అయిపోతాం మనం. ప్రాఫిట్ వచ్చినప్పుడే బుక్ చేసుకుంటే అయిపోతుండే కదా, అనవసరంగా ఇప్పుడు లాస్ వచ్చింది, ఈ విధంగా అనుకుంటాం. ఈ విధంగా మన సైకాలజీ డిస్టర్బ్ అవుతుంది. అండ్ గైస్, వీడియో ఎలా అనిపించింది? బిగినర్స్ కి యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లుంటే లైక్ చేయండి. అండ్ ఈ video me friends and family members లో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. గైస్, మన ఛానల్లో 200 సబ్స్క్రైబర్స్ రీసెంట్ గా కంప్లీట్ అయ్యారు. నెక్స్ట్ 500 టార్గెట్ ఇస్తున్నా. ఈ 500 సబ్స్క్రైబర్స్ ని తొందరలోనే కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. Let's make it 500 subscribers guys. And next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep learning, keep growing. Good bye.